Hey hi friends, welcome to my channel Vinod Bellamkonda. ఈరోజు మనం Navi యాప్లో డబ్బులు ఎలా సంపాదించాలనేది చూద్దాం. సో ఇక్కడ మనకి Navi app open చేసుకుందాం ఫస్ట్, ఓకేనా? Navi app open చేయంగానే ఫస్ట్ మనకి విజిబిలిటీ ఇలా ఉంటుంది. సో మనం ఇక్కడ అన్ని రీఛార్జ్ అన్నీ చేసుకోవచ్చు. సో ప్రతి దాంట్లో కూడా మనకి క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి కాయిన్స్ అని ఉందో దాన్ని క్లిక్ చేయంగానే మీకు ఇక్కడ చూడండి, ten coins is equal to one rupee వస్తుంది. ఒక షేర్కి వచ్చి థౌజండ్ కాయిన్స్ వస్తుంది, అంటే హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఇక్కడ మీకు రెఫరల్ ఏదైనా ఉందా దాన్ని క్లిక్ చేయంగానే షేర్ వయా వాట్సాప్ ఉంటుంది. మీరు షేర్ ఇక్కడ ఇది షేర్ ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు వాట్సాప్ కాంటాక్ట్ లిస్ట్ వస్తుంది. దాన్ని మీరు షేర్ చేయండి. షేర్ చేశాక మీ ఫ్రెండ్స్ని వచ్చేసి ఇక్కడికి కిందకి వచ్చాక డిజిటల్ గోల్డ్ ఆప్షన్ ఒకటి ఉంటుంది. దీంట్లో ప్రొసీడ్ టు బై అని ఉంటుంది. ఇక్కడ అడగంగానే జస్ట్ డీటెయిల్స్ అడుగుతుంది, మీ పాన్ నెంబర్ అవి అడుగుతుంది. అవి యాడ్ చేయంగానే దాని పాన్ నెంబర్ వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. సో పే now ఉంటుంది. పే now click చేస్తే మనకి ఫోన్పే నెంబర్ ఏదైతే ఉంటుందో అది లింక్ చేయమని అడుగుతుంది. అది లింక్ చేయంగానే మన అమౌంట్లో నుంచి ఒక పది రూపాయలు తీసుకుంటుంది. పది రూపాయలు తీసుకొని మనం ఎవరైతే రెఫర్ చేసామో వాళ్ళకి మనకి థౌజండ్ రూపీస్ వస్తుంది, రెఫర్ చేసిన వాళ్ళకి థౌజండ్ రూపీస్ వస్తుంది. I mean like thousand coins వస్తుంది, అంటే హండ్రెడ్ రూపీస్ వస్తుంది, మనకి హండ్రెడ్ రూపీస్ వస్తుంది. కావాలంటే ఇక్కడ మీకు వాళ్ళ ప్రూఫ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ రిమైండ్ టు ట్రాక్ ఇక్కడ చూసారా, ఇదండి. ఇక్కడ చూడండి, మనకి మా ఫ్రెండ్ ఆల్రెడీ ఇద్దరికి చేస్తే మనకి thousand one on eleven hundred coins వచ్చాయి. ఇక్కడ హండ్రెడ్ కాయిన్స్ వచ్చాయి. అంటే టూ థౌజండ్ అంటే two thousand one hundred coins అంటే టూ హండ్రెడ్ టెన్ రూపీస్ వచ్చేసాయి. సో ఇది మీకు యూజ్ అవుద్ది. సో మీరు ఖచ్చితంగా చేయండి. మీకు నేను లింక్ కమెంట్లో కమెంట్ బాక్స్లో ఇస్తాను, ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, ఓకేనా? Thank you friends.